Welcome to Today News.
Tirupati జిల్లా వెంకటగిరి విశ్వోదయ క్రీడా మైదానంలో శ్రీ కోదండరామయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు, మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ, మండల అధ్యక్షులు Tammareddy Tanuja Sivareddy Padmashali, corporation director Sriramadas Gangadhar, circle inspector A V Ramana volleyball services చేసి ఆటను ప్రారంభించారు. రెండు రోజుల పాటు జరిగే టోర్నమెంట్లో దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఇరవై ఎనిమిది జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. ఎటువంటి ఎంట్రీ ఫీజు లేకుండా నిర్వహించే టోర్నమెంట్లో మొదటి బహుమతికి యాభై వేల రూపాయలు, రెండో బహుమతికి ఇరవై ఐదు వేలు నగదు బహుమతితో పాటు టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి జట్టుకు ప్రోత్సాహ బహుమతులు అందజేస్తున్నట్టు టోర్నమెంట్ తెలియజేశారు. యువతి ఇక గంగోటి నాగేశ్వరరావు తెలియజేశారు. యువతి యువకులలో క్రీడా స్ఫూర్తి నింపేందుకే గత తొమ్మిది సంవత్సరాలుగా శ్రీ కోదండరామయ్య మెమోరియల్ పేరుతో వెంకటగిరిలో వాలీబాల్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
అందరు తిరుపతేనా? ఆల్ the best అమ్మా, ఆల్ the best. బాగా ఆడండి. ఆ, ఆవేశాలకు పోకూడదు. మెయిన్ ఫస్ట్ పాయింట్ ఆవేశానికి పోకూడదు. మైండ్ మైండ్ గేమ్స్ బాగా ఆడండి.
సార్, తిరుపతి అని మన ఇది పుంగనూరు ఉంది కదా, పుంగనూరు నుంచి ఇద్దరు ఇంటర్నేషనల్ ప్లేయర్స్, తులసిరెడ్డి, అజయ్ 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 రెడ్డి అజయ్ రెడ్డి, తులసిరెడ్డి, వీళ్ళిద్దరు ఇంటర్నేషనల్ ఆడారు.
ఆ, పుంగనూరు.
All the best.
Venkatagiri team అని వెంకటగిరి టీం అని నెల్లూరు
వెనకరా, సీను సీను వెనకరా. మెయిన్ ప్లేయర్ తీయాలి ఫోటో మనం ఆడ. ఏం పేరు అతని పేరా? బా, కోటి రూపాయలు రావాలి.
మనకి ఇక్కడ రిప్లైలు ఉండవు కదా, మన ఇంటర్నేషనల్ దానికి రిప్లైలు ఉంటాయి. ఇక్కడ మనకి టీవీ రిప్లై, థర్డ్ ఎంపైర్ ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేయండి. థర్డ్ ఎంపైర్ లేరు కదా ఇక్కడ. వెంకటగిరి టీమా? ఇతను కూడా ప్లేయరేనా? Nice, very good,
పొట్టోళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలని చెప్పి
very good అమ్మా. Koti, very good, all the best. Very జరుగుతున్నటువంటి మూడు రాష్ట్రాలు అంటే సౌత్ సౌత్ ఇండియాకి సంబంధించి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా జిఎన్ఆర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గంగాధర్ గారికి, అలాగే ప్రముఖులందరికీ, క్రీడాకారులకి, పత్రికా విలేకరులకి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన వచ్చినటువంటి అభిమానులందరూ కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరపున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం లేకపోయినా కూడా కనీసం ప్రవేశం ఉండాల. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లల్ని ప్రోత్సహించట్లే. స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి, కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి, ఆఖరికి మన పేరెంట్స్ కూడా. నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పుర ప్రముఖులకి అందరికి కూడా మీ పిల్లల్ని కనీసం ప్రోత్సహించండి. గ్రౌండ్ అంటే తెలియట్లేదు ఇప్పుడు. ఇంట్లో కూర్చొని ఈ ఈ సింగిల్ ఫింగర్తోనే గేమ్స్ ఆడుతూ ఉన్నారు. అదే సెల్లు. ఇది చాలా దరిద్రమైనటువంటి అలవాటు. ఈ సెల్తోని ఉపయోగం లేకపోగా చాలా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఎన్ని నష్టాలంటే చెప్పలేను. మా దగ్గరికి వచ్చే దాంట్లో కేసుల్లో మ్యాక్సిమం ఈ సెల్ ఫోన్తో రిలేటెడ్ కేసులే వస్తాయి. ఈ మిస్డ్ కాల్ అని, లేకపోతే మెసేజ్లని, లేకపోతే ఏం ఆమెతో మాట్లాడారని, ఆమె ఏమతో మాట్లాడారని మళ్ళీ రికార్డ్ చేసుకొని వచ్చి మా దగ్గర చూపించటము, వినిపించటము, రకరకాల కేసులన్నీ కూడా ఈ సెల్ ఫోన్ రిలేటెడ్ అనమాట. గతంలో ఈ సెల్ ఫోన్ లేనప్పుడు ఇవేమి ఉండేవి కాదు. కాబట్టి ఈ సెల్ ఫోన్లు మంచికి వాడితే ప్రపంచం అంతా కూడా మన అరచేతిలో ఉంటుంది. మంచికి వాడలే. ఇవన్నీ కూడా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. మన సెల్ దొరికినా కూడా ఖాళీ కూర్చున్నటువంటి, నేను మొన్న ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే ఆ ఆటో వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు, వాళ్ళకి ఖాళీగా ఉన్నారు. ఏం చేస్తున్నారని నేను చిన్నగా వెనక నుంచి పోయి చూస్తే వాడు సెల్లు ఓపెన్ చేసుకొని చూస్తూ ఉన్నాడు అశ్లీల దృశ్యాలు. అంటే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి అనమాట, దానిలోనే చూస్తూ ఉంటారు అనమాట. అశ్లీల దృశ్యాలే కావచ్చు, ఇంకా ఉపయోగం లేనటువంటి అన్నీ కూడా చూస్తూ ఉంటారు. ఇదేది ఉపయోగపడే కాదు. దానివల్ల సమాజానికి ఉపయోగం ఏం లేదు, వాడికి ఉపయోగం ఏం లేదు. ఈ రకమైనటువంటి వాటి వల్ల చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి ఈ సెల్ ఫోన్ల వల్ల. ఎన్నో రకాలైనటువంటి కేసులు నమోదవుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు సెల్ ఫోను సీక్రెట్ లాకులు పెట్టుకుంటారు. నా ఉద్దేశం లేదంటే ఫోన్ ఓపెన్గా పెట్టాలా, భర్త ఫోన్ని భార్య తీసి ఓపెన్ చేయగలగాల, భార్య ఫోన్ని భర్త ఓపెన్ చేసి చూడగలగాల. ఆ రకమైన పరిస్థితి ఉంటేనే ఆ సంసారం బాగుంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సీక్రెట్గా పెట్టేసుకుంటున్నారు అంతా కూడా. అంటే భార్యకు కూడా తెలియనటువంటి సీక్రెట్ నెంబర్లు అవసరం వస్తే రోజు రోజు మార్చేస్తున్నారు అనమాట. ఈ రకమైనటువంటి టెండెన్సీ వల్ల ఉపయోగం లేదు. దానివల్ల ఏంటంటే ఇల్ ఫీలింగ్స్ అనేది వస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్యలో కూడా ఈ ఏం చేస్తున్నాడా, ఈ మా ఆయన పోతున్నాడు, ఈ సాయంత్రం వరకు రావట్లేదు, ఈ ఎటు పోయినాడు, గంట సేపు పోయింది, ఇంతసేపు ఆమెతో మాట్లాడంగా చూశాను. ఈ పక్కన వాళ్ళు కూడా చెప్తుంటారు అనమాట, మీ ఆయన అక్కడ ఫలానా దగ్గర ఒక ఆమెతో మాట్లాడుతున్నాడు మార్కెట్ దగ్గర, నేను చూశాను. ఆమె వచ్చేసి ఆమెకు చెప్పేస్తుంది. ఈ లేనిపోయిన వాళ్ళిద్దరి మధ్యలో అగాధం సృష్టించడం, ఈ రకమైనటువంటి వాటి వల్ల ఉపయోగాలు లేవు. నేనేమంటానంటే ప్రోత్సహించండి మీ పిల్లల్ని, ఇప్పటికైనా ప్రోత్సహించండి, గ్రౌండ్కి పంపించండి, ఏదో ఒక ఆటల్లో వాళ్ళని ప్రావీణ్యం కల్పించడానికి ప్రయత్నం చేయండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రతి సంవత్సరం మనం వెంకటగిరిలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ పెట్టుకుంటాం. దానికి ప్రతి సంవత్సరం అందరూ ముఖ్యంగా నాలుగు దిక్కులంటే అటు చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, పాండి ఈసారి పాండిచేరి నుంచి కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రకాశం డిస్ట్రిక్ట్ ఇక్కడి నుంచి చేస్తున్నటువంటి నేపాల్ కూడా very good, lucky international match.
Nepal team కూడా వచ్చిందా సార్?
వాళ్ళ నాడు ఆహ్లాదకరంగా ఈ అన్ని టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. వీళ్ళందరి ప్రావీణ్యం చూపించుకొని దాంట్లో గెలిచి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, అదేవిధంగా రన్నర్కి ఇరవై ఐదు వేల రూపాయలు అనౌన్స్ చేసినాము. ముఖ్యంగా ఈరోజు ఈ క్రీడలను ప్రారంభించేదానికి మా సోదరుడు మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. చాలా బాధాకరం. వల్ల సోదరులు మృతి చెందినందువల్ల రాలేకపోయినారు. చాలా బాధాకరం. ఏమైనప్పటికీ ఈ దీన్ని ప్రోత్సహించేదానికి మనకు మన మిత్రులు, మన లోకల్ సిఐ గారు రమణ గారు, అదేవిధంగా సోదరి ఎంపీపీ, సోదరి చైర్పర్సన్ గారు, అదేవిధంగా సోదరి రాధా గారు, అదేవిధంగా ఇక్కడ మిత్రులందరూ, యువసేన టీం అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఈ గేమ్ని ముందుకు తీసుకోపోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు మాకు వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా సోదరులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రండి, మనం మాట్లాడుకునే దానికంటే ఆటలాడుకుంటాం. Come, thank you.
Vasu.
నా మ్యాచ్ని ఇప్పుడే మన వెంకటేష్ సిఐ గారు మ్యాచ్ని స్టార్ట్ చేస్తున్నారు. సర్వీస్ చేసి చేయండి సార్, సర్వీస్ చేయండి.
విజిల్ వేస్తే కదా వేసేది.
Whistle sir, whistle.
ఆ దొడ్డు పడిపోవాలా, పోపోయినా పర్లేదులే. అంతే అంతే. పిడికిలు బిగించి కొట్టు మహిళా శక్తి. పట్టుకో. శివారెడ్డి అవతల ఉన్నాడు, శివారెడ్డి గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది, ఆడికి వెళ్ళిపోద్ది. కొట్టేమ్మా, కొట్టే కొట్టండి, ఆ పక్క కొట్టేయాలి.
ఇప్పుడు నువ్వేం తెలుసుకుంటావు చూద్దాం.
కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి ఆ, నాగేశ్వరరావు గారికి, అలాగే యువ ఆ, యువసేన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, పోలీసులకు మరియు విలేకరులకు, నాయకులకు, ముఖ్యంగా ఈనాటి ప్లేయర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన వెంకటగిరి పట్టణంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంకరేజ్, చక్కటి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేయడం, మన వెంకటగిరి యువతకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ స్పోర్ట్స్ పట్ల మరింత ఇష్టాన్ని, వాటి ప్రాముఖ్యతని పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు జిఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా నమస్కార ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.